శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ 7వ భాగం. మానవ సృష్టి వర్ణన, దక్ష ప్రజాపతి సృష్టి విస్తారం. శంకర, ప్రజాపతి బ్రహ్మ పరలోకంలో నివసించే మానస ప్రజా సృష్టి తర్వాత నరకలోక సృష్టి విస్తారాన్ని గావించే మానస పుత్రుల వైపు దృష్టి సారించాడు. ఆయన నుండి యమలు, రుద్రులు, మనువులు, సనకుడు, సనాతనుడు, భృగువు, సనత్కుమారుడు, రుచి, శ్రద్ధ, మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు, నారదుడు జన్మించారు. అలాగే పితృగణాల వారు ఏడుగురు అనగా బరిషత్, అగ్నిష్వాత్వ, క్రవ్యాద, అర్జప, సకాలీన, ఉపహూత, దీప్యనామకులు కూడా ఉద్భవించారు. వీరిలో మొదటి ముగ్గురు అమూర్త రూపులు, చివరి నలుగురు మూర్త రూపులు, అంటే కళ్లకు కనిపిస్తారు. కమలగర్భుడైన బ్రహ్మ దక్షిణ అంగుష్టం కుడి బొటన వేలు నుండి ఐశ్వర్య సంపన్నుడైన దక్ష ప్రజాపతి ఎడమ బొటన వేలు నుండి ఆయన భార్య పుట్టారు. వీరికి శుభలక్షణులైన ఎందరో కన్యలు పుట్టగా వారిని బ్రహ్మమానస పుత్రులకు దక్ష ప్రజాపతి సమర్పించాడు. సతీదేవిను పుత్రికను రుద్రునికిచ్చి పెళ్లి చేయగా వారికి పెద్ద సంఖ్యలో మహాపరాక్రమశాలులైన పుత్రులు పుట్టారు. దక్షుడు ఒక అసాధారణ రూపవతి సుందర సులక్షణ లక్షిత జాతయవు తన ఖ్యాతియను కూతుర్ని భృగుమహర్షికిచ్చి పెళ్లి చేశాడు. వారికి ధాత విధాతలను కొడుకులు, శ్రీయను కూతురు కలిగారు. ఈ స్త్రీనే హరివరించి శ్రీహరి అయినాడు. వారికి బల ఉన్మాదులను కొడుకులు కలిగారు. మహాత్ముడైన మనువుకి ఆయతి నీతి అను ఇద్దరు కన్యలు పుట్టగా వారిని భృగుపుత్రులైన దాత విధాతలకిచ్చి పెళ్లి చేశాడు. వారికి ప్రాణుడు, మృకందుడు పుట్టారు. నీతిపుత్రుడైన ముకుందుని కొడుకే మహానుభావుడు మహర్షి అయిన మార్కండేయుడు. మరీచి సంభూతులకు పౌరమాసుడు పుత్రుడు జన్మించాడు. ఆ మహాత్ముని పుత్రులు విరజుడు, సర్వగుడు, అంగిరామునికి దక్షకన్యా స్మృతి ద్వారా ఎందరో పుత్రులు సినీవాలి, కహు, రాక, అనుమతి నామక కన్యలు కలిగారు.
అనసూయకు అత్రి ద్వారా చంద్రుడు, దూర్వాసుడు, దత్తాత్రేయుడు కలిగారు. పులస్త్యునికి ప్రీతి ద్వారా దత్తూరుడు పుత్రుడు పుట్టాడు. పులహ ప్రజాపతికి క్షయను పత్ని ద్వారా కర్ణుషుడు, అర్ధవీరుడు, సహిష్ణువు అను పుత్రులు ఉద్భవించారు. కత్రువికి పత్ని సుమతి ద్వారా 6000 మంది వాలఖల్య ఋషులు ఉద్భవించారు. వీరంతా ఊర్ధ్వరేతస్కులు, బ్రొటనవేలి పరిమాణం వారు, సూర్యునంత తేజస్సంపన్నులు. వశిష్ఠునికి పత్ని ఊర్జా ద్వారా రజుడు, గాత్రుడు, ఊర్ధ్వబాహుడు, శరణుడు, అనఘుడు, సుతపుడు, శుక్రుడు అను మహర్షులు ఉద్భవించారు. వీరిని సప్త మహర్షులు అంటారు. ఈయన శ్రీరామగురు వశిష్ఠుడు కాదు. శివశంకర, దక్ష ప్రజాపతి తన కూతురైన స్వాహాను అగ్నిదేవునికిచ్చి వివాహం చేయగా వారికి పావక, పవమాన, శుచులను పుత్రులు పుట్టారు. వీరే త్రేతాగ్నులు, పరమ ఓజస్వులు. దక్షకన్య అయిన సదుకుమైన వైతరణియను కూతుళ్ళు పుట్టారు. వారు బ్రహ్మవాదులు. మేనాకు హిమవంతుని ద్వారా మైనాకుడును పుత్రుడు, గౌరీనామంతో ప్రసిద్ధి చెందిన పార్వతీదేవి అను కన్యా జన్మించారు. ఈమెయే పూర్వజన్మలో సతీదేవి. అప్పుడు బ్రహ్మయే స్వయంగా తనంతటి వాడైన స్వయంభువునకు జన్మనిచ్చి అతనిని ప్రజాపాలన కార్యంలో నియోగించాడు. సర్వవైభవ సంపన్నుడైన స్వయంభూమను మహారాజు తన అఖండ తపఫలంగా పరమశుద్ధ తేజస్విని తపస్విని అయిన శతరూపాదేవిని భార్యగా పొందాడు. వారికి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను కొడుకులు, ప్రసూతి, అకూతి, దేవహూతి అను కూతుళ్ళు కలిగారు. ఆడపిల్లలు ముగ్గురిని క్రమంగా రుచి ప్రజాపతికి, దక్ష ప్రజాపతికి, కర్దమునికి ఇచ్చి వివాహం జరిపించారు. రుచి యజ్ఞుడనే కొడుకు, దక్షిణ కూతురు జన్మించారు. యజ్ఞునికి 12 మంది మహాబలశాలులైన పుత్రులు పుట్టారు. వారే యామాను దేవగణానికి మూల పురుషులుగా ప్రఖ్యాతి నందారు. సశేషం.